రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్ ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు ఈరోజు జరిగాయి. రామగుండం యూపీఎస్సీలో 5గురికి, జనగామ యూపీఎస్సీలో 5గురికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో 28 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ కరోనా నిర్ధారణ రాలేదు. అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో 17 మందికి గాను ఇద్దరికి కరోనా నిర్ధారణ వచ్చింది. ఇక్కడ మిగిలిన ఆరోగ్య కేంద్రాలకు ఎవరూ రాకపోవడంతో కరోనా నిర్ధారణ పరీక్షలు ఈరోజు జరపలేదు. ఈరోజు ఇక్కడ మొత్తానికి 55 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఇద్దరికి కరోనా నిర్ధారణ వచ్చింది. తక్కువ వేతనాలతో సంఘటిత కార్మికులకు పనిభారం మోపుతున్నారని ఈరోజు ఇండస్ట్రియల్ గ్లోబల్ యూనియన్ పిలుపు మేరకు HMS Singareni miners engineer workers union ఆధ్వర్యంలో సంఘటిత కార్మికులు మరియు బొగ్గు పరిశ్రమల కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై నిర్వహించిన సదస్సులో పలువురు నేతలు ఆరోపించారు. హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సులో యూనియన్ అడ్వైజర్ ఆకుల రామ్కిషన్ పారిశ్రామిక సంబంధాలు, కోడ్ వేతన కోడ్ అంశాలను వివరించారు. సమ్మె హక్కు నోటీసు 14 రోజుల నుండి 60 రోజుల వరకు పెంచడం, 300 మంది కార్మికులు ఉండే పరిశ్రమల్లో యజమానులకు మూసివేసే హక్కులు కల్పించడంలోనే ట్రేడ్ యూనియన్లను కార్మికులను బానిసత్వంలోకి నెట్టి వేసేందుకు కుట్ర జరుగుతున్నదన్నారు. ఇందులో పలు పక్షాల బాధ్యులు సాయి రాజు, బెల్లం రాజు, నారాయణ తదితరులు ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
మత్స్యకారుల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన సంక్షేమ పథకాలను సద్వినియోగపరచుకోవాలని ముదిరాజ్ మహాసభ పేర్కొంది. ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవం, ముదిరాజ్ మహాసభ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గోదావరిఖని పెద్దమ్మ తల్లి దేవాలయంలో కార్యక్రమం చేపట్టారు. ఇందులో ముదిరాజ్ మహాసభ నేతలు జిట్టవేని ప్రశాంత్, బక్ల సత్తయ్య, గరిగంటి నరసింహారాజు, సాగంటి శంకర్, కీర్తి రామయ్య, తూడి రాజయ్య, అంజయ్య తదితరులు ఉన్నారు. కరోనా కష్టకాలంలో దేశ నిర్మాతలు, ఉపాధ్యాయులు రోడ్డున పడ్డారని, ఈ ఉపాధ్యాయ వర్గాన్ని ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని ఈరోజు గోదావరిఖనిలో జరిగిన పీటీడబ్ల్యూఏ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆరోపించింది. కష్టాల కడిలో ఉన్న రామగుండం నగర పాలకంలోని 50 డివిజన్ల ఉపాధ్యాయ వర్గాన్ని కార్పొరేటర్లు ఆదుకోవాలని కోరారు. ఇందులో పీటీడబ్ల్యూఏ నాయకులు కెఎస్ నందు, దినేష్ కుమార్, కన్నూరి లక్ష్మణరావు తదితరులు ఉన్నారు.
స్థానిక 9వ డివిజన్ జనగామలో ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా 95వ జన్మదినాన్ని పురస్కరించుకొని సత్యసాయిబాబా సేవా సంస్థ నిర్వహణలో సత్యసాయిబాబాకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ జనగామ కవిత సరోజిని చేతుల మీదుగా నిరుపేదల వారికి చీరలు మరియు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బల్మూరి మహేందర్రావు, హరికోడి శంకర్, విజయరావు, బెజ్జూరి సాయినారాయణ, సుజాత, గట్టయ్య, గోనె మోహన్, సీను, మారం వెంకటేష్, హనుమంతరావు, జ్యోతి, రాజు, మల్లయ్య తదితరులు ఉన్నారు. స్థానిక గాంధీనగర్లో ఈరోజు MDHWS పాలల సంరక్షణ సంస్థలో బస్టాండ్ కాలనీకి చెందిన చిట్టెం పోషయ్య సతీమణి చిట్టెం లక్ష్మి 6వ వర్ధంతి సందర్భంగా పాలకుర్తి జెడ్పీటీసీ కందుల సంధ్యారాణి చేతుల మీదుగా ఆశ్రమ పిల్లలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.